Bigg Boss biggest reality show అప్పుడే తెలుగు సీజన్లో బిగ్ బాస్లో వీకెండ్ అయితే వచ్చేసింది. ఇక వీకెండ్ అంటే బిగ్ బాస్ హౌస్లో ఉండే అడావడే వేరు. ఇక ఈ వారం రోజులు హౌస్లో జరిగిన విషయాలపై హోస్ట్ కింగ్ అక్కినేని నాగార్జున గారు స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడతారు. ఇక నాగార్జున గారు వచ్చే రోజు కోసం అభిమానులతో పాటు హౌస్ మేట్స్ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక నాగార్జున గారిలో వీకెండ్లో పోతూ పోతూ ఒకరిని బయటకు తీసుకుపోతారు. ఇక ఇదిలా ఉండగా మంచి హుషారైన పాటతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి ఎంట్రీ ఇచ్చేశారు నాగార్జున గారు. ఆ తర్వాత హౌస్లో ఉన్న కంటెస్టెంట్ అయిన రోహిణితో మాట్లాడడం మొదలుపెట్టారు. రోహిణి, ఎలా ఉన్నావమ్మా అని అడిగారు. బాగానే ఉన్నా సార్ అంటే, నువ్వు గేమ్ చాలా బాగా ఆడుతున్నావు, అసలు నీ గేమ్ అంటే నాకు చాలా ఇష్టం. కానీ ఏంటి అంటే నువ్వు చేసేది ఒక తప్పు ఉంది. అదేమిటి అంటే ఒక్కొక్కరితో ఒక్కొక్కలా మాట్లాడుతూ ఉన్నావు. ఒకరు వెనక్కి వెళ్ళి మాట్లాడుతూ ఉన్నావు, ఒకరిని ముందు తనతో మాట్లాడి మళ్ళీ వెళ్ళి వేరే ఒకరి దగ్గర చెబుతున్నావు. ఇలాంటివన్నీ ఈ బిగ్ బాస్ హౌస్లో చెల్లవమ్మా. అసలు ఇలాంటి ఆటలే లేవు. కానీ ఒకరితో ఎవరితో ఎలా ఉంటున్నావో అలానే ఉండు, అంతేకాని వాళ్ళ మాటలు తీసుకెళ్ళి వీళ్ళకి, వీళ్ళ మాటలు తీసుకెళ్ళి వాళ్ళకి చేర్చడం అన్నది తప్పు. అందుకే అభిమానులు చూసిన వాళ్ళు కూడా నేను నెగిటివ్గా థింకింగ్ చేసుకొని ఇక్కడి నుంచి బయటకు పంపేయాలనుకున్నారు అంటూ ఒక్కసారిగా ఫైర్ అవుతూ వచ్చారు హోస్ట్ కింగ్ అక్కినేని నాగార్జున గారు. You are eliminated అంటూ.